మా ప్రియతమ నాయకులు గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అదే రకంగా జిల్లాలో జిల్లా అధ్యక్షులు ఉమ్మడి జిల్లా మరి కందుకూరుతో కలిపి వారి పర్యవేక్షణలో మరి రైతులకి మద్దతుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా మరి బాధ్యతగా భావించి కార్యక్రమాన్ని నిన్న ఇచ్చినటువంటి అన్నదాత పోరు కార్యక్రమాన్ని చాలా ఫలప్రదంగా ముందుకు తీసుకెళ్లడం నిజంగా సంతోషదాయకం. గమనిస్తున్నారు, ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. సంవత్సరం దాటింది ప్రభుత్వం వచ్చి, కూటమి ప్రభుత్వం ఇంత నిర్లక్ష్యంగా, ఇంత క్షుద్రశక్తి అంటే ఒక రకమైన క్షుద్రశక్తి మెంటాలిటీతో మరి ప్రజల్ని మాయ చేయాలి, అదే రకంగా పరిపాలన సాగించాలనే విషయాన్ని పసిగట్టడం జరిగిందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అన్నం పెట్టే అన్నదాతలు వాళ్ళ విషయంలో ఎంత దౌర్భాగ్యంగా ప్రభుత్వం వ్యవహరిస్తుందో మీరు అందరూ గమనిస్తున్నారు, ప్రజలందరూ గమనిస్తున్నారు. దానికి నిదర్శనమే నిన్న స్వచ్ఛందంగా రైతులందరూ కూడా పోలీస్ ఆంక్షలు ఎన్నున్నప్పుడు కూడా ఎదురొడ్డి మరి ఈ కార్యక్రమం జయప్రదం చేయడం జరిగిందని కూడా మీకు తెలియజేస్తున్నాం. పెద్దలు చెప్పారు. మళ్ళీ పోలీసు వ్యవస్థ చాలా దిగజారిపోతూ ఉంది. ఇంత పక్షపాతంగా ఏదో ప్రభుత్వానికి వీళ్ళే ప్రభుత్వాన్ని నడిపించాలి అనే, అంటే పార్టీలో తీసుకునే బాధ్యతలు ఏ రకంగా ఉంటుందో ఆ రకమైన వాతావరణం వ్యవస్థ తీసుకోవడం చాలా బాధాకరం. పెద్దలు చెప్పినట్టుగా రాత్రులు దానికంటూ ఒక టైం లేదు. ఆ జీవో చూస్తే చాలా నవ్వు వస్తుంది. ఒక వ్యవస్థని అంత దిగజార్చడం అనేది కరెక్ట్ కాదనేది భావన. ప్రజాస్వామ్యంలో కొన్ని వ్యవస్థలు కనీసం పాస్ మార్కులతో అయినా అండగా ఉండాలి. అలా కాకుండా ఈరోజు విమర్శలకు తావిచ్చే విధంగా వ్యవస్థను దిగజార్చడం ఆ వ్యవస్థలో ఉండే పెద్దలు ఒకసారి గమనించవలసిందిగా నేను మనవి చేసుకుంటున్నాను. అదే రకంగా గౌరవనీయులు పెద్దలు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా మరి ధీటుగా ఎదుర్కొని ఈరోజు బయటికి రావడం జరిగింది. వారు వచ్చిన తర్వాత నిజంగా జిల్లాలో ఉండేటువంటి ప్రతి కార్యకర్త ఎంతో భరోసా దొరికిన వాతావరణంలో మరి జిల్లాలో పార్టీ ముందుకు పోవడం జరుగుతుంది. అదే రకంగా వారి పర్యవేక్షణలో ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా ప్రజలకు, పెద్దలు ఎమ్మెల్సీ గారు చంద్రశేఖర్ రెడ్డి గారు చెప్పినట్టుగా ప్రజలకు కానీ విద్యార్థులకు కానీ ముఖ్యంగా వికలాంగుల పెన్షన్లు దౌర్ దౌర్భాగ్యంగా తీసేస్తున్నారు. ఫిఫ్టీ పర్సెంట్ లేదని ఒక ఆంక్ష పెట్టి విపరీతంగా తీసేస్తున్నారు. ఇంత దురదృష్టకరమైన వాతావరణం వస్తుందని ఎవరు ఊహించలేదు. మరి వారి పర్యవేక్షణలో మేమందరం కూడా ఎక్కడికక్కడికి అందుబాటులో ఉంటూ మరి ప్రభుత్వాన్ని కేవలం జగన్మోహన్ రెడ్డి గారి ఒత్తిడి వల్లే ఇప్పుడు వస్తున్నటువంటి పథకాలు కూడా కాస్తో కూస్తో మరి సన్నాయి నొక్కులు నొక్కుతూ ఇస్తున్నారే తప్ప పరిపూర్ణంగా ఇచ్చే వాతావరణం ఎప్పుడూ లేదు చంద్రబాబు గారికి, ముఖ్యమంత్రి వారికి. మరి ఆయన ఆ రకమైన వాతావరణంలో మరి ముందుకెళ్తున్నారు. మా ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు గొప్పగా చేశారు. ఒక్క సంవత్సరంలోనే బేరేజ్ వేసుకున్నారు. ఆ బేరేజీలోనే ఇంత తేడా కనబడుతుంది. పేరుకే అన్నదాతను గురించి గొప్పగా చెప్తారే తప్ప ఒక్క సంవత్సరం కాలం పాటు వాళ్ళకి ఇవ్వవలసినటువంటి మరి సపోర్ట్ ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి గారి ఒత్తిడి వల్లనే మొన్న కొద్దిగా ఏడు వేలు, అది కేంద్ర ప్రభుత్వం రెండు వేలు, వీళ్ళు కలిసి ఏడు వేలు కేవలం మా ముఖ్య మా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఒత్తిడి వల్లే జరిగిందే తప్ప ఎక్కడ లేదు. ప్రతి పథకం కూడా సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. ఈ వాతావరణం ప్రజలు పసిగడుతున్నారు. అధైర్యపడొద్దని ఈ సందర్భంగా వాళ్ళకి మనవి చేసుకుంటూ, మన ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ పరితపిస్తుంటారు ప్రజల గురించి. అందుకే వన్ ఇయర్లోనే మరి ఇంత గొప్పగా మరి ప్రతిపక్షానికి ఆదరణ దొరకడం గొప్ప విశేషం. ఆ క్రెడిట్ అంతా మా జగన్మోహన్ రెడ్డి గారికి, అదే రకంగా మా జిల్లా అధ్యక్షులకి వారు పరిశీలన పరిశీలించడం, అందరికీ సపోర్టుగా ఉండడం, అందరి మనసులు ప్రతి నియోజకవర్గంలో ఏం జరుగుతుందని తెలుసుకోవడం, ఈ రకమైన వాతావరణంలో కార్యకర్తలందరూ చాలా ఉత్సాహంగా ఉన్నారు. తొందరలోనే అన్ని కాన్స్టిట్యున్సీలో వారి పర్యటన ఉండబోతుంది. మరి ఆ వాతావరణంలో జిల్లా అధ్యక్షుల నాయకత్వంలో ఈ జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పటిష్టంగా ముందుకు పోతుందని మీ ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. నమస్కారం.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము రెండు వేల ఇరవై సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం G O M S number one thirty four M A and U D శాఖ తేదీ ఇరవై ఆరు ఏడు రెండు వేల పదిహేను ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవైకును విడుదల చేసింది. ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదుకు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు L R S D T C P dot A P dot G O V dot in అనే పోర్టల్ ద్వారా పదివేల రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఫోర్ థౌజండ్ స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా నాలుగు వేల ఏడు వందల ఎనభై మూడు చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో fourteen percent open space charges చెల్లించేవారు ఇప్పుడు seven percent open space charges చెల్లించవలెను. నలభై ఐదు రోజులలో తేదీ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో టెన్ పర్సెంట్ రాయితీ. నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో ఫైవ్ పర్సెంట్ రాయితీ. తొంభై రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని ట్వంటీ టూ ఏ రిజిస్టర్ నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik I A S vice chairman NUDA.